ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఒక జీవితం ఖరీదు ఉండదు. ఒక హెల్మెట్ కనుక ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలని బొబ్బిలి రూరల్ సీఐ నారాయణరావు అన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కె నారాయణరావు. నేను బొబ్బిలి రూరల్ సిఐని. నా పరిధిలోకి రామభద్రపురం, బాడంగి, తెర్లం మూడు పోలీస్ స్టేషన్లు రావడం జరుగుతుంది. సో ఈరోజు మీ ముందుకి కొన్ని ముఖ్యమైనటువంటి ఏ, అంశాల మీద ప్రజలందరూ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఇంటర్వ్యూ అనేది ఇవ్వడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మొదటగా రోడ్డు సేఫ్టీ, రహదారి భద్రతకు సంబంధించి. సో గత సంవత్సరం కానీ అంతకుముందు ఉండేటువంటి సంవత్సరం కానీ మనం ఒకసారి చూసుకుంటే చాలా దగ్గరలో మన రాష్ట్రంలో లేదా మన ప్రాంతంలో ఏదో ఒక ప్రదేశంలో ఏదో ఒక రూపంలో యాక్సిడెంట్ అనేది జరుగుతూనే జరుగు ఉండడం జరుగుతుంది. ఆ యాక్సిడెంట్, ఆ ప్రమాదాల్లో కొంతమందికి చిన్నపాటి దెబ్బలతో బయటపడుతున్నారు, కొంతమంది తీవ్రమైన గాయాలతో బయటపడుతున్నారు, కొంతమంది పూర్తిగా వాళ్ళ యొక్క జీవితాన్ని కోల్పోవాల్సిన సందర్భం వచ్చింది. సో వీటంతటికీ కారణం ఏంటి అంటే కేవలం నెగ్లిజెన్స్, నిర్లక్ష్యం వల్లే రోడ్డు ప్రమాదాలు అనేవి జరగడం జరుగుతుందన్నమాట. సో ఈ నిర్లక్ష్యానికి కారణాలు రకరకాలు ఉన్నాయి. మళ్ళీ అందులో ఓవర్ స్పీడ్గా రావడం, నాకే డ్రైవింగ్ వచ్చు, నా అంత డ్రైవింగ్ ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరు లేరు, నేను డ్రైవ్ చేస్తే యాక్సిడెంట్ కాదు కదా ఏమీ జరగదు అనేటువంటి అపనమ్మకము లేదా అతి విశ్వాసము, అదేవిధంగా అదే అదేవిధంగా ఈ హెల్మెట్ పెట్టుకోకపోవడం, సెల్ ఫోన్తో మాట్లాడుతూ డ్రైవ్ చేయడం, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్, మద్యం సేవించి డ్రైవ్ చేయడం, ఇట్లాంటి మనం మనం చేసేటువంటి చిన్న చిన్న వాటి నిర్లక్ష్యాల వల్ల మన యొక్క జీవితాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి రావడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సందర్భం ఉండే పరిస్థితిలో మనిషి యొక్క కుటుంబం యొక్క విలువ, అదేవిధంగా కుటుంబం యొక్క సమస్యని మనకి మేమందరం కూడా అవగాహన చేసుకొని వాళ్ళందరూ కూడా ఈ రోడ్ సేఫ్టీలో భాగంగా ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి, మేమేం ప్రికాషన్స్ తీసుకున్నాం అనేది ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో ఈ రోడ్ సేఫ్టీలో భాగంగా ఇంత పెద్ద విచారకరమైనటువంటి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి మేము పోలీస్ పరంగా చాలా ప్రికాషన్స్ అనేవి తీసుకుంటున్నాం. ఏంటి అంటే అసలు ఈ రోడ్డు ప్రమాదాలు అనేవి ఎక్కడెక్కడ జరుగుతున్నాయో ఐడెంటిఫై చేసి అక్కడ వాటిని బ్లాక్ స్పాట్స్ అంటాం. ఈ బ్లాక్ స్పాట్స్లో అయితే స్పీడ్ బ్రేకర్లు వేస్తున్నాం. స్పీడ్ బ్రేకర్లు వేయలేని సందర్భంలో కొన్ని నేషనల్ హైవేస్లో స్పీడ్ బ్రేకర్లు వేయలేము. అలాంటి సందర్భంలో అక్కడ స్టాపర్లు పెట్టి వెహికల్ యొక్క వేగాన్ని తగ్గించి చేస్తున్నాం. దాంతోపాటు వెహికల్ చెకింగ్లు ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైనా ఈ రోడ్డు బ్లాకేజీలు కానీ, రోడ్డు డిచెస్ కానీ, లేదా పాట్ హోల్స్ కానీ ఉంటే పోలీస్ పరంగా మేము అన్నింటిని కూడా రెక్టిఫై చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఓవర్ స్పీడ్ ఏదైతే ఉందో దాన్ని తగ్గించి ప్రమాదాలు తగ్గించడానికి తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలో మన విజయనగరం జిల్లా ఎస్పీ శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ప్రతిరోజు కూడా మేము వెహికల్ చెకింగ్ చేసి రోడ్డు ప్రమాదాల నిర్వహణకి తగిన రోడ్డు ప్రమాదాల నిర్మూ నిర్మూలనకి తగినటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాహనాలు తనిఖీ చేసి ఎవరైతే హెల్మెట్ పెట్టుకోవట్లేదో, ఎవరైతే తగినటువంటి ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో పట్టుకోవడం లేదో వాళ్ళపైన మే ఖచ్చితంగా వాళ్ళు ఇకపైన అలాంటి తప్పులు చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళపైన ఫైన్లు కూడా ఇంపోజ్ చేయడం జరుగుతుంది. వెంటనే రియలైజేషన్ కూడా చేస్తున్నాం.
గతంలో ఏంటంటే ఫైన్లు ఇంపోజ్ చేసిన తర్వాతను రియలైజేషన్ అంటే పే చేయడే ప్రక్రియ అనేది లేట్ అవ్వడం వల్ల ఏంటంటే సరే పోలీసులు ఇలాగే ఫైన్ వేస్తారులే, ఎప్పుడో కట్టుకోవచ్చు, లేకపోతే లేదులే, ఎవరు పట్టించుకోరులే అనేటువంటి నిర్లక్ష్యంతో రోడ్డు మీదకి వచ్చి చాలామంది యాక్సిడెంట్ ప్రమాద బారిన పడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి ప్రమాదాలను నివారించాలనేటువంటి ఒక సదుద్దేశంతో, ప్రజలకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ప్రజలు ఎవరైతే ఈ డిఫాల్టర్స్ ఉంటారో వాళ్ళందరిపైన కూడా ఈ ఫైన్ అనేది ఇంపోజ్ చేసి వెంటనే రెమిట్ కూడా చేయించడం జరుగుతుంది అనమాట. దీనివల్ల ప్రజల్లో ఇంపాక్ట్ పెరిగి ఈ వా ఏదైతే ప్రమాదాలు ఉన్నాయో ప్రమాదాలు తగ్గడానికి అవకాశం ఏర్పడుతుందని ఒక సదుద్దేశంతో. కాబట్టి దయచేసి ప్రమాదానికి కారణం నిర్లక్ష్యం కాబట్టి అలాంటి నిర్లక్ష్యానికి ఉండేటువంటి కారణాలు ఏవైతే ఉన్నాయో వాటి పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండి రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు ఖచ్చితంగా హెల్మెట్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే ఒక చెయ్యి విరిగిపోతే, యాక్సిడెంట్లో చెయ్యి విరిగిపోతే బ్రతుకుతాం, కాలు విరిగిపోయినా బ్రతుకుతాం. కానీ తలకు దెబ్బ తగిలితే ఎక్కువ శాతం చనిపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం హెల్మెట్ పెట్టుకుంటే ఆ సమస్య అనేది రాదు. కానీ మన నిర్లక్ష్యం ఏం చేస్తున్నాం, హెల్మెటే పెట్టుకోవట్లేదు. అంటే మన దృష్టిలో మన యొక్క ప్రాణం ఖరీదు ఒక హెల్మెట్ విలువ చేయదని మనకు అర్థమవుతుంది. కాబట్టి దయచేసి మా పోలీస్ శాఖ తరఫున మీ ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఖచ్చితంగా మోటార్ సైకిల్ టూ వీలర్ తీసామంటే హెల్మెట్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మన జీవితాన్ని మనం కాపాడుకునేటువంటి వాళ్ళం అవుతాం. మన మీద ఆధారపడినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపొద్దున్న రోడ్డు మీద పడకుండా ఉండే విధంగా మనమే జాగ్రత్త తీసుకోవాలని కోరుకుంటున్నాం. దాంతోపాటు వెహికల్ సంబంధించి అన్ని రికార్డులు కూడా ప్రాపర్గా ఉన్నట్టు, ముఖ్యంగా ఇన్సూరెన్స్, డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తి ఖచ్చితంగా driving licence. So insurance, driving licence కనుక ఉంటే ఖచ్చితంగా ఏ పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగితే మనకి ఇన్సూరెన్స్ అనేది క్లెయిమ్ అవుతుంది. ఇన్సూరెన్స్ లేకపోయినా, లేదా లైసెన్స్ లేకపోయినా, లేదా రెండూ లేకపోయినా, ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా సరే ఇన్సూరెన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో క్లెయిమ్ అవ్వదు. రేపొద్దున మన కుటుంబ సభ్యులు అనేది రోడ్డు మీద పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోడ్డు సేఫ్టీలో భాగంగా ప్రజలందరూ కూడా ఈ చిన్న సూచనలు గమనించి పాటించవలసిందిగా కోరుతున్నాను.